Praise Lord. Hyderabad, Secunderabad జంటనగర దేవుని ప్రజలారా, మీరందరూ కూడా ఈ కడవరి దినాల్లో ఆధ్యాత్మికంగా బలపరచబడాలని, ఆత్మలో ఉజ్జీవపరచబడాలని, ఆధ్యాత్మికమైన జీవితాన్ని పటిష్టపరచుకోవాలని, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలని, దైవ కార్యాలు పొందుకోవాలని ఆశతో ఉన్నారా? మీ అందరికీ గొప్ప శుభవార్త ఏమనగా, calvarymaargam Paul Prudhvi Ministries నుండి ప్రతి ఆదివారం సాయంత్రం ఈవినింగ్ సర్వీస్ జరుగుతుందండి. స్థలము తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర ఉన్న సన్మన్ హోటల్ ప్రక్కనే ఉన్న ప్రెసిడెంట్ కన్వెన్షన్లో ఈ ఆరాధన జరుగుతుంది. సండే సర్వీస్, ఈవినింగ్ సర్వీస్ జరుగుతుందండి. ఎంతో అద్భుతంగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆరాధన జరిగిస్తున్నారు. పరిశుద్ధాత్మ నింపుదల ప్రజలు పొందుకుంటున్నారు. అంత మాత్రమే కాదు, జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందిస్తున్నారు. బలమైన కార్యాలు ఈ ఆరాధనలో జరగబోతున్నాయి కనుక మీ కుటుంబాలతో కదిలి రండి, దైవ దీవెనలు పొందండి.
ప్రభు నామములో గుంటూరు పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్న దేవుని పిల్లలైన మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. ప్రియులారా, calvarymaargam Paul Prudhvi Ministries వారి నిర్వహణలో ప్రతి నెల మూడో మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత విడుదల ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 9 గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం మీ అందరికీ తెలుసు కదండి, శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిర్, గుంటూరు మార్కెట్ ఎదురుగా. ఇప్పటికీ ఈ ఆరాధనలో పలు ప్రాంతాల నుంచి, పలు రాష్ట్రాల నుంచి వేలాది మంది ప్రజలు తరలి వచ్చి గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. గర్భము లేని వారు గర్భము పొందుకున్నారు. స్వస్థతలకు వచ్చేవారు అనేక మంది స్వస్థతలు పొందుకుంటున్నారు. విడుదల కొరకు వచ్చేవారు విడుదల పొందుకుంటున్నారు. మీరు కూడా దేవుని సన్నిధిలో బలమైన కార్యాలు పొందుకున్న ఆశతో ఉన్నారా? కుటుంబాలతో తరలిరండి.
Praise the lord. యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదా? ఉదయం లేచి ప్రార్థించారని, మరి దేవుని వాక్యం చదివినారని నేను నమ్ముతున్నాను. అంత మాత్రమే కాదు, దేవుడు తన యొక్క వాగ్దానాల ద్వారా మనల్ని ఎంతగానో ఆత్మికంగా బలపరుస్తున్నారు కదా. నా మట్టుకు నేనైతే చాలా ధైర్యపరచబడుతున్నా. మరి ఈ వాగ్దానాలు బట్టి నేను ఎంతగానో ఆశీర్వదించబడుతున్నా. మరి మీరు కూడా దీవించబడుతున్నారని నమ్ముతున్నానండి. మరి ఈరోజు కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులైయుండుడి. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కని మాట కదా. మరి తగిన సమయంలో మన దేవుడు మనల్ని హెచ్చించే దేవుడు. ఆయన అంట, ఆయనకు ఒక సమయం ఉంది, ఆయన ఒక నిర్ణయకాలం ఉంది. ఆ సమయంలోనే దేవుడు మన కోసం కదులుతాడు, మనల్ని హెచ్చిస్తాడు. దేవుని బిడ్డలారా, మరి ఈరోజు నీ పరిస్థితులను బట్టి చూసి బాధపడుతూ, మరి నాకంటే వెనుకొచ్చిన వారు దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు, వారు అట్లా వీళ్ళు ఇట్లా అభివృద్ధి అయ్యారు, మరి నా జీవితం ఏంటి, నా పరిస్థితి ఏంటి, మరి అలాగే ఉండిపోతున్నాను నేను, నా పరిస్థితులు ఏమాత్రం మారట్లేదు, మరి ఎంతకాలం ఎలాగా, ఎంతకాలం ఈ జీవితం, ఎంతకాలం ఈ పోరాటం, ఎంతకాలం ఈ సమస్యలు, ఈ ఆర్థిక ఇబ్బందులు, రోగాలు, ఇవన్నీ నిందలు, అవమానాలు అని బాధపడుతూ వేదనతో నలిగిపోయిన స్థితిలో ఒకవేళ మీరున్నారేమో. కానీ ఈ ఉదయకాలం దేవునితో మాట్లాడుతున్నారు. ఏమనంటే, దేవునికి ఒక తగిన సమయం ఉంది. ఆయన తగిన సమయంలో మనల్ని హెచ్చించే దేవుడు అయి ఉన్నాడు కదండి. మరి ఆయన ఆ సమయంలోనే మనల్ని హెచ్చిస్తాడు. ఆ నిర్ణయించిన సమయంలోనే మనల్ని హెచ్చిస్తాడు. అప్పటి వరకు మరి దేవుడు చెప్తున్నాడు, ఆయన చేతి కింద దీన మనస్కులై మనం ఉండాలి కదా. దీనులుగా ఉన్న వారికి మరి ఎంతో కృప అనుగ్రహించబడినట్లుగా దేవుని లేఖనాల్లో మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, నాకు అలా చేయట్లేదు, ఇలా చేయట్లేదు, దేవుడు అలా చేశాడు, వారిని ఇలా చేశాడు అని మనం మరి ఇబ్బంది పడితే ఉపయోగం ఉండదు. కానీ ఏం చేయాలంటే, దేవుని యొక్క చేతుల కింద మనం దీన మనస్కులై జీవించినప్పుడు నీకంటూ ఒక సమయాన్ని దేవుడు నిర్ణయించాడు. ఆ సమయంలో ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడండి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే మన దేవుడు సమయానుకూలంగా పనిచేసే దేవుడై ఉన్నాడు. చూడండి, ఆ యొక్క కానా విందులో ద్రాక్షరసం అయిపోయినప్పుడు మరియ తల్లి వచ్చి చెప్తుంది కదా, అయ్యా మరి ద్రాక్షరసం అయిపోయింది, అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు అని అన్నప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, అమ్మా నా సమయం ఇంకా రాలేదు. అంటే దేవుడు అంటూ ఒక సమయాన్ని నిర్ణయిస్తారు, ఆ సమయంలోనే ఆయన కదిలి కార్యాలు చేస్తారు. అలాగే ప్రియ సహోదరి సహోదరుడా, నీతో ఈ ఉదయకాలం ప్రభు చెప్తున్నారు, నీకంటూ ఒక సమయం ఉంది నిన్ను హెచ్చించటానికి, నిన్ను దీవించటానికి, నిన్ను ఆశీర్వదించటానికి, నీకు ఉద్యోగం రావడానికి, పిల్లలు పుట్టడానికి, అలాగే నీ వ్యాపారం దీవించబడడానికి, నీ చేతి పని దీవించబడడానికి, నీ సమస్య క్లియర్ అవ్వడానికి దేవుడు అంటూ ఒక సమయాన్ని నీకోసం నిర్ణయించాడు. గుర్తుపెట్టుకో, ఆ సమయంలోనే నీకోసం కదులుతానని దేవుడు చెప్తున్నారు. అప్పటి వరకు నువ్వు దీన మనస్కుడివై ఆయన చేతి కింద నువ్వు నిలవగలిగితే దేవుడు నిన్ను అభివృద్ధి చేయబోతున్నాడు, హెచ్చించబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ వాగ్దానాన్ని బట్టి ఎత్తిపట్టి ప్రేయర్ చేసుకోండి. ఆయన చేతి కింద దీన మనస్కులై జీవించండి. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. ఎంతమంది మీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారు, మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి. Thank you father. పరిశుద్ధ మహోన్నతుడ వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు దేవా. నాయనా ప్రభువా, నువ్వు తగిన సమయంలో నా తండ్రి మమ్మల్ని హెచ్చించే దేవుడు అని ప్రభా మాతో మాట్లాడుతూ వచ్చావు, నీకు వందనాలు యేసయ్యా. అయ్యా, అప్పటి వరకు నీ చేతి కింద దీన మనస్కులు మేము బ్రతకాలని అయ్యా మాకు నేర్పిన దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు ప్రభా. ఈరోజు వాగ్దానం వింటున్న బిడ్డలు వారుకున్న పరిస్థితులను చూసి, ప్రతికూలతను చూసి, సమస్యలను చూసి ఒకవేళ వేదనతో బాధతో ఉన్నారేమో, మాకెందుకని మా జీవితాల్లో కార్యాలు జరగట్లేదని ఒకవేళ వేదనతో ఉన్నారేమో ప్రభా, అందరితో మాట్లాడుతూ వచ్చాను అయ్యా, వారిని హెచ్చించటానికి ఒక సమయాన్ని నిర్ణయించే దేవుడు ప్రభా మేమైతే నమ్ముతున్నాం. అవునయ్యా, నువ్వు సమయానుకూలంగా నడిచే దేవుడు ప్రభా, నీకే స్తోత్రాలయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, అయ్యా దావీదును అలాగే ఎస్తేరును హెచ్చించడానికి ఒక సమయాన్ని నువ్వు నిర్ణయించి ఆ సమయంలో వారి కోసం కదిలావు ప్రభా. వారు నీ చేతి కింద దీన మనస్కులై జీవించినప్పుడు వారిని హెచ్చించిన దేవుడు కదా. అలాగే ఈరోజు వాగ్దానం వింటున్న బిడ్డలు నయా నీ సమయం కోసం వారు ఎదురు చూస్తున్నారు. అయ్యా వారిని కనికరించు, కృప చూపు నాయన. అయ్యా ఇదిగో వారి జీవితాల్లో నీ ఆశీర్వాదం, నీ దీవెనను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు ఇవ్వండి, బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించండి అయ్యా నాయన. వివాహం కాని పిల్లలకు వివాహాలు జరిగించండి అయ్యా నాయన. చదువులు ఉన్నతమైన కృప చదువుకునే బిడ్డలకి దయచేయండి. అలాగే నాయన అయ్యా వ్యాపారాలను హెచ్చించండి అయ్యా నాయన. చేతి పనులు దీవించి ఆశీర్వదించండి అయ్యా నాయన. కోర్టు కేసుల్లో విజయాన్ని దయచేయండి అయ్యా. భూ సంబంధమైన అయ్యా సమస్యలన్నీ పరిష్కరించండి. ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్కరూ కూడా నాయన ఎదగడానికి నాయన ప్రభా నీ రాకడ కొరకు సిద్ధపడడానికి నీ కృపను అనుగ్రహించి మహిమ పొందుకునమని ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డే చేసుకున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.